Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. చాలా చిన్న video, sweet and cute video అనమాట. ఈరోజు మనం వణుకూరు దగ్గరున్న Kutir Aahar అన్న హోటల్కి వెళ్ళబోతున్నాం. చూడండి, చక్కగా ఎటువంటి ఆడంబరం లేకుండా పూరి గుడిసెలా ఉంది కదా ఈ హోటల్. చక్కగా చూడండి, పాతకాలంలో నాపరాళ్లతో చేసిన బల్లలు, కుర్చీలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. ఇక్కడ పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం అన్నీ కూడా ఉంటాయి. మనకి సీదా సాదా భోజనం అంటే ఎక్కువ కారం, ఎక్కువ ఉప్పు అన్నీ లేకుండా ఆరోగ్యకరంగా మీరు భోజనం చేయాలంటే ఈ హోటల్లో తినొచ్చనమాట. సో చూడండి, చక్కగా నీట్గా తయారు చేశారు. నేను వెళ్ళేసరికి ఇక్కడ చాలా ఎండ ఉంది. కానీ చూడండి, ఇక్కడ ఈ ఎండలో కూడా ఈ పాకలో చక్కగా చల్లగా ఉందన్నమాట. బయట నుండి వచ్చేసరికి నాకు ఎంతో హాయిగా అనిపించింది. ఈరోజు మెనూ అనమాట. నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. దాదాపు 3 అయిపోయింది. అయినా భోజనం అయితే ఉంది. ఇక్కడ వెజిటేరియన్తో పాటు నాన్ వెజ్ భోజనం కూడా లభిస్తుందన్నమాట. ఇక్కడ చక్కగా అరిటాకులో భోజనాన్ని వడ్డిస్తారు. ఈ నాపరాల మీద కూర్చొని మనం చక్కగా భోజనాన్ని ఆస్వాదించవచ్చనమాట. సో చూడండి, మనకు సంబంధించిన చక్కగా ఒక అరిటాకుని వీళ్ళు నాపరాయి మీద ఇలా వేయటం జరిగిందనమాట. నా ఈ అరిటాకుని శుభ్రం చేసుకొని చక్కగా నేను భోజనానికి సిద్ధమయ్యాను. భోజనం ఖరీదు వచ్చేసరికి 100 రూపాయలు. నాన్ వెజ్ కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఇక్కడ వెజ్ ఆహారాన్ని ఆస్వాదిద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. చూడండి, అన్నీ కూడా వీళ్ళు కట్టెల పొయ్యి మీదే ప్రిపేర్ చేస్తారంట. హోటల్ పేరు కూడా చాలా యూనిక్గా ఉంది కదా, Kutir Aahar. చూడండి, మన ప్లేట్లోకి అన్ని రకాల పదార్థాలు రావటం మొదలయ్యాయి. ముందుగా పప్పు, చట్నీ మనకి వేయటం జరిగింది. దీని తర్వాత ఇక్కడ కొన్ని ఫ్రై కర్రీస్ అయితే వేస్తున్నారు. ఎంతైనా మన పూర్వీకులు చాలా గ్రేట్ కదా! అసలు ఇప్పుడైతే ఏసీలు లేకుండా ఇల్లు లేదు. ఏసీలు లేకుండా జనాలు అసలు ఉండలేకపోతున్నారు. చూడండి, ఈ తాటాకుల ఈ పందిర్లో మనం అట్లా నించుంటే మనకు అర్థమైద్ది దీని ప్రాధాన్యత ఏంటో. ఇక్కడ చూడండి, పెరుగు, ఈ చట్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తుందన్నమాట. చక్కగా చూడండి, బంగాళదుంప వేపుడు, వంకాయల ఫ్రై, పప్పు, చట్నీ మనకి రావటం జరిగింది. ముందుగా మనం చట్నీని రుచి చూద్దాం. రోటి చట్నీ అనమాట. ప్రతి ఐటెం కూడా వీళ్ళు నీట్గా కట్టెల పొయ్యి మీద మాత్రమే ప్రిపేర్ చేస్తారు.
వంకాయలో ఈ చట్నీని మనం ఒకసారి రుచి చూద్దాం. ఇప్పుడు కొంచెం నెయ్యి చూడండి, కొంచెం నెయ్యి పోయమంటే ఆయన అసలు అట్లా పక్కల చిన్ని చిన్ని గ్రామాలు ఉన్నాయి కదా, అక్కడ స్వచ్ఛమైన పాలతో వీళ్ళే సొంతంగా ప్రిపేర్ చేసిన నెయ్యి అన్నమాట. ఒకసారి మనం రుచి చూద్దాం. చాలా చిన్న వీడియో. ఒకసారి రుచి చూద్దాం. అసలు చాలా కమ్మగా ఉంది. నెయ్యి కూడా బ్రహ్మాండమైన రుచి. మీరు ఎటువంటి కారము, ఎక్కువ ఉప్పులు లేకుండా సీదా సాదా భోజనం కావాలి అంటే కనుక మీరు ఇక్కడికి వచ్చి ట్రై చేయొచ్చు అనమాట. స్పైసెస్ ఏమీ ఉండవు. అన్నీ కూడా వీళ్ళు ప్రిపేర్ చేసుకున్న స్పైసెస్తో, అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న పొడితో వీళ్ళు ఇవన్నీ ప్రిపేర్ చేస్తారనమాట. రోటి చట్నీ కానీ పప్పు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నెయ్యి అయితే అసలు చెప్పనే అక్కర్లేదు, నెక్స్ట్ లెవెల్ అనమాట. ప్యాకెట్లో లభించే నెయ్యి కాదు, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి అప్పటికప్పుడు కట్టెల పొయ్యి మీద కాసి తయారు చేసే నెయ్యి అంట. చాలా రుచికరంగా ఉన్నాయి. దీంతో పాటు మనకి ఇక్కడ ఒక స్వీట్ కూడా ఇస్తారు. చూడండి, ప్రతి చోట కూడా మనకి సాంబార్ వేస్తే వీళ్ళు మాత్రం ములక్కాయల చారు అయితే మనకి వేయటం జరిగిందనమాట. రెగ్యులర్గా సాంబార్తో పాటు ములగ చారు, పప్పు చారు కూడా చేస్తూ ఉంటారు. ఈరోజైతే ములక్కాయలు విరివిగా దొరుకుతున్నాయి కాబట్టి ములక్కాయ చారు చేశారు. ఇందులో వంకాయ ఫ్రై అలా నంచుకొని తింటే ఎట్లా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేద్దాం. చాలా రుచికరంగా ఉంది. ఎక్కువ ఘాటు లేకుండా, ఉప్పు ఎక్కువ లేకుండా, సాదా సీదాగా చక్కగా ఉందన్నమాట. ఒక చక్కటి భోజనం తినాలంటే మీరు ఈ హోటల్ని రిఫర్ చేయొచ్చు. పూర్తి అడ్రస్ మరియు వివరాలు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మనం ఇప్పుడు దాకా టేస్ట్ చేసిన ప్రతి ఐటెం కూడా చక్కగా ఉన్నాయి, ఘాటు లేకుండా, కారం లేకుండా. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.